ఏ విధానాలు అయితే విద్యారంగం పట్ల అనుసరించిందో ఈ సంవత్సరంన్నర కాలం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విద్యారంగం పట్ల అదే విధానాలన్నీ అనుసరిస్తుంది అనేది మనకు తెలంగాణ రాష్ట్రంలో స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కింది స్థాయిలో బీద మధ్యతరగతి విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నటువంటి ప్రభుత్వ విద్యా సంస్థలను, ప్రభుత్వ కళాశాలల్లో ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టు ఈరోజు సమస్యల నిలయాలుగా ఈరోజు కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి ఉంది. ఆ సమస్యలను కనీసం అక్కడ లోకల్ ఉన్నటువంటి విద్యారంగ అధికారులు లేదా విద్యా విద్యా సంస్థలో పనిచేస్తున్నటువంటి విద్యావేత్తలు కానీ అక్కడ లోకల్ సమస్యలు చెప్పుకోవడానికి ఈరోజు రాష్ట్రంలో ఒక విద్యాశాఖ మంత్రిని కూడా నియమించలేనటువంటి దౌర్భాగ్య దౌర్భాగ్య స్థితిలో ఈరోజు తెలంగాణలో రాష్ట్ర రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒక పక్క ఉంటే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరనే ఈరోజు విద్యాశాఖను ఆయన పెట్టుకున్న పరిస్థితి ఉంది. మరి కింది స్థాయిలో ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలో మౌలిక వసతులు నిర్వహించినటువంటి లేదా మౌలిక వసతులు కల్పించే రకంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు చర్యలు చేపట్టట్లేదో ఆయన స్పష్టంగా ఈరోజు తెలంగాణ ప్రయాణికానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఒక పాఠశాలలో, ఒక కళాశాలలో దాదాపు ఐదు వందల మంది, వెయ్యి మంది విద్యార్థులు ఈరోజు అక్కడ విద్యను అభ్యసిస్తూ ఉంటే కేవలం వెయ్యి మంది విద్యార్థులకు రెండు లేదా మూడు నాలుగు టాయిలెట్స్ రూమ్స్ మాత్రమే అక్కడ విద్యా సంస్థలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి దీని మీద ప్రభుత్వం సోయి లేక సోయి లేదా అనేది ఈరోజు ప్రభుత్వ అధికారులు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఒక పక్క వాళ్ళు ప్రభుత్వ విద్యను బీద మధ్యతరగతి విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్య, ఉచితమైనటువంటి విద్య అందిస్తామని చెప్పేటటువంటి పా పాలక వర్గం ఈరోజు వాళ్ళ మాటలన్నీ ఎటువైపు పోతున్నాయి, వాళ్ళ ఆలోచన విధానము ఎటువైపు పోతుంది అనేది ఈరోజు తెలంగాణ ప్రయాణికమంతా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక పక్క కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతున్న సందర్భంలో, సైన్స్ అతివేగంగా పరిగెత్తుతున్న సందర్భంలో ఈరోజు మూఢ విశ్వాసాలను మూఢ విశ్వాసాలను ఈరోజు పాఠ్యాంశాలలో పెట్టి విద్యార్థుల విద్యార్థుల కాళ్లకు కడిలేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. నరేంద్ర మోడీ అయినా, కేసీఆర్ అయినా, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి అయినా విద్యారంగం పట్ల ఒకే విధానమైనటువంటి విధానాలు అనుసరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ధిక్కరించడం కోసం విద్యారంగం పట్ల శాస్త్రీయమైనటువంటి భావజాలం పట్ల ఆకర్షితులైనటువంటి విద్యార్థులను ఈరోజు దేశవ్యాప్తంగా వివిధ యూనివర్సిటీలలో లేదా వివిధ విద్యా సంస్థలలో నాయకత్వాన్ని అందించినటువంటి చరిత్ర పీడిఎస్ విద్యార్థి సంఘానికి ఉంది. ఇట్లాంటి పాలక కుట్రలను తిప్పికొట్టడం కోసం ఈ Khammam jilla కేంద్రంగా ఏదైతే నవంబర్ మూడో వారంలో పీడిఎస్ ఇరవై మూడో రాష్ట్ర మహాసభలు నిర్వహిస్తా ఉన్నామో, ఈ గత ఉద్యమ గత ఉద్యమ సమీక్షని నిర్వహించుకొని రాబోయే ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కుట్రలను తిప్పికొట్టడం కోసం ఈ మహాసభలలో అనేక అంశాల మీద చర్చించుకొని రాబోయే ఉద్యమాలకు, విద్యార్థి ఉద్యమాలకు సిద్ధంగా అవడం కోసం ఈ మహాసభలు దోహదపడతామని సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ మహాసభలు విజయవంతం కోసం ఈ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి విద్యావేత్తలు, మేధావులు, యువకులు, విద్యార్థులు లేదా ఇట్లా అన్ని రంగాల్లో ప్రగతిశీల భావాలు కలిగినటువంటి.